జగనన్న సైన్యంలో అనుక్షణం ప్రజాసేవ కొరకు పనిచేసిన యోధులు మన వాలంటీర్లని ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం మల్లిడి కనికిరెడ్డి గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ తనయుడు డాక్టర్ పినిపే శ్రీకాంత్ పాల్గొన్నారు. వాలంటీర్లు ప్రజల కొరకు పనిచేసిన తీరు ఆదర్శనీయం, అభినందనీయమని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. సంక్షేమ పథకాలను నేరుగా మన ఇంటికి తీసుకొచ్చి మనకి చేదోడుగా నిలిచిన వాలంటీర్ల సేవలను గుర్తిస్తూ నేడు ఈ వాలంటీర్లకు వందనం కార్యక్రమం చేసుకుంటున్నామని తెలియజేసి, నియోజకవర్గంలో మొత్తం పదిహేడు వందల ఐదు మంది వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అవార్డుల రూపంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అందించారని, వాలంటీర్లకు శాలువాలు కప్పి సర్టిఫికెట్స్ ఇచ్చి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వారిని అభినందించారు.
అందరం ఉంటాం, కానీ తీసే తీసేసే వ్యవస్థలో మొట్టమొదటి వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ. కాబట్టి మిమ్మల్ని అందులో ఎక్కించాలన్నటువంటి జగన్మోహన్ గారికి అండగా ఉంటాము, లేదా మనల్ని తప్పుగా మాట్లాడి మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నటువంటి వారిని మరి ఎక్కడ పెట్టాలో మీరు కూడా ఒక్కసారి గుండెల మీద చేయి వేసుకుని ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నా. మరి ఏది ఏమైనా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మిగిలిన నియోజకవర్గాల వారీగానే ఏదో ఏదో మండలంలోనే ఎక్కడో పెట్టి అక్కడే మాట్లాడి పంపించవచ్చు. కానీ ఈరోజు ఏదైతే మరి యుద్ధానికి వెళ్ళేటప్పుడు లేదా ఇంట్లో పెళ్లి చేసేటప్పుడు ఓ మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎలా అయితే కుటుంబం సమావేశం చేసుకుంటామో అలాగే మీ అందరినీ కూడా మా కుటుంబ సభ్యులుగా భావించి ఈ నాలుగు గోడల మధ్య కూర్చోబెట్టి మరి రేపు జరుగుతున్న యుద్ధంలో మీ అన్నకి సహకరించమని అనడానికి మీ అందరినీ ఇక్కడ పిలిచానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. దానితో సరిపెట్టకుండా ఈరోజు నియోజకవర్గంలో అరవై వేల మందికి ఆడవాళ్ళకి మనం భోజనం పెట్టాం. భోజనం పెట్టడంలో ఉన్నటువంటి తృప్తి వేరు. అలాగే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పిలిచి చక్కగా భోజనాలు పెట్టి పంపించాలి. మళ్ళీ భవిష్యత్తులో ఏదైతే మళ్ళీ ఎలక్షన్ స్టార్ట్ అయిన వెంటనే మీలో ఉన్నటువంటి పది పది మందిని, అలాగే మా బూత్ కమిటీ మెంబర్లో ఉన్నటువంటి వారిని, మా గ్రామంలో ఉన్నటువంటి నాయకుల్ని కలిపి పది పది మందిని మళ్ళీ పిలవడం జరుగుతుంది. మిమ్మల్ని అడుగుతాం, మీకున్న అనుభవం మాకు కూడా లేదు, మీరు చెప్పగలుగుతారు, ఏ ఓటు ఎటుందో చెప్పగలుగుతారు. నిజంగా అర్హత ఉంటే ఎవరికైనా లేదంటే ఇళ్ల స్థలాల విషయంలో మీరు ఆధార్ కార్డులు తీసుకోండి, వారి ఫోన్ నెంబర్ పైన వేయండి, కింద మీ పేరు రాసి రికమెండ్ చేస్తూ మాకు కాగితం ఇవ్వండి. తప్పనిసరిగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది కనుక వెరిఫై చేయించి ఎంతమందికి ఇళ్ల స్థలాలు కావాలన్నా మనం ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను.